అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే కొన్ని రోజుల నుంచి, అంటే కొన్ని రోజుల నుంచి కూడా కాదు, ఒక 2 డేస్ 3 డేస్ నుంచి ఒక సెలబ్రిటీ, నేను పేరు కూడా మెన్షన్ చేయనండి, ఒక సెలబ్రిటీ తిరుపతికి వెళ్ళి ఏం చెప్పారంటే, నేను రిచెస్ట్ బెగ్గర్, ఈ లడ్డు అడుక్కుంటున్నాను అని ఒక ఏదో వీడియో చేసి పెట్టిందనమాట. అది అంటే మళ్ళీ అది ఎలాగో ఒకలాగా సోషల్ మీడియాకి వచ్చేసింది. అయితే ఇప్పుడు క్షమాపణ కోరడానికి బయటకు వచ్చి, క్షమాపణ అయినా ఎలా కోరుకుంది? నేను అది కావాలని చేయలేదు, ఏదో అలా చేసేసాను, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము, వెంకటేశ్వర స్వామి టాటూ వేసుకున్నాను, నా బాబు మీద ఒట్టు, ఏదో క్షమాపణ చెప్పింది. అయితే ఎవరైనా సరే వీడియో ఎందుకు చేస్తారమ్మా? పొరపాటున చేసేస్తారా వీడియో? నాకు పని లేక ఇక్కడ వీడియో నేను చేస్తున్నాను చెప్పండి. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మా ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి. నేను ఎప్పుడు ఎవరి కోసం మాట్లాడలేదండి. ఆ స్వామి కోసం అలా అనేసరికి కొంచెం నేను ఎమోషనల్ అయిపోయాను. మన సబ్స్క్రైబర్స్కి కొన్ని విషయాలు చెప్పాలి అంటే ఏంటి విషయాలు అంటే, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. మొన్న నారా లోకేష్ గారు, చాగంటి గారు కలిసి ఒక మీటింగ్ జరిగిందనమాట. ఒక మీటింగ్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారంటే, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళు ఒత్తిడి గురి అవ్వకుండా అదర్ యాక్టివిటీస్ ఉండాలి, సంగీతం వినాలి, ఫిజికల్ యాక్టివిటీస్ ఉండాలి, కబడ్డీ కానీ గేమ్స్ కానీ ఇలాంటివి ఆడాలి, మంచి నడవడిక నేర్పించాలి అని చాలా వరకు ఎంతసేపో మాట్లాడారండి. ఆ వీడియో నేను చూశాను. కనీసం ఒక 25,000 మంది కూడా చూడలేదండి ఆ వీడియో. అక్కడ మంచి ఉంది కదా. ఈ వీడియో ఒక వీడియో పెట్టి చాలండి, 50 లక్షలు, 60 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు. మరి ఆవిడ కడుపు కోసం మీకెందుకు అంత ఇంట్రెస్టో? మా వారికి నాకు కడుపు అయిందని మా వారికి నేను చెప్పాను, ఎలా రియాక్ట్ అయ్యారు అని మీకు వీడియో పెట్టింది. 16 లక్షల మంది చూశారండి. మరి ఆవిడ కడుపు కోసం మీకెందుకు అంత ఆతృత నాకు అర్థం కావట్లేదు. అక్కడ ప్రవచనాలు గురువుగారు మనం నెక్స్ట్ జనరేషన్ని ఎలా దారిలో తేవాలి, ఎలా చెయ్యాలి అని మన పిల్లల కోసం అలా చర్చించుకుంటే, కనీసం ఈ తల్లులు పిల్లల కోసం ఎలా నేర్పించాలి, ఎలా మనం పిల్లలకి మనం బుద్ధి చెప్పాలి, ఏ దారిలో వెళ్తే మన పిల్లలు బాగుపడతారని అలాంటి వీడియోలు చూడరు. ఇలాంటి వాళ్ళు సెలబ్రిటీ వీడియోలు చూసి ఏ డ్రెస్ వేసుకుంది, ఎక్కడ ఏ చీర కొనాలి, ప్రమోషన్స్, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిన వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు ఎంతోమంది. అలాంటి వీడియోలు ఆవిడ ఒక వీడియో పెడితే చాలండి, వైరల్ అయిపోతాయి. అక్కడ ఏమి కంటెంట్ ఉండదు. మళ్ళీ 7 శనివారాల వ్రతం పూజలు చేసింది, ఎంత సంపాదించిందో తెలుసండి? నీకు భక్తి ఉంటే దేవుడు ఇలాంటి శిక్ష ఇయ్యడు. జీవితంలో తిరుపతి మెట్లు ఎక్కకుండా చేసేసారు TTD వాళ్ళు. నాకు చాలా హ్యాపీ అనిపించింది నీ న్యూస్ వినగాన. సరిపోయిందా నీకు? నిజంగా భక్తి మీద నువ్వు పూజ చేసి భక్తితో నువ్వు గుడికి వెళ్తే హ్యాపీగా నీకు దేవుడు నీకు అలాంటి శిక్ష వేయడు. నువ్వు పాపాలు చేసావు కాబట్టి నీకు శిక్ష వేసాడనమాట, జీవితంలో టీడీటీకి రాకుండా. అర్థమైందా? ఇంకొక విషయం మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నానండి, ఏదైనా సరే మంచి వీడియోలు చూడండి. మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాము, నెక్స్ట్ జనరేషన్కి ఎలా మనం ముందుకు వెళ్ళాలి, మన పిల్లలకి ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని మనకి మన రెండు రాష్ట్రాలు చాలా గర్వపడాలండి. మనకి ఎలాంటి గురువులు ఉన్నారు తెలుసండి? చాగంటి గారు, గరికపాటి గారు, నండూరి గారు ఎలాంటి ప్రవచనాలు ఇస్తారండి. అలాంటి వాళ్ళు వీడియో చూడండి, మన పిల్లలకి మంచి నేర్పించండి. ఎందుకండి ఇవన్నీ మనకి ఆ క్షణానికే మీకు ఈ చీర ఎక్కడ కొన్నాము, ఈ గాజులు అక్కడ కొన్నాము, ఇవి ఎక్కడ కొన్నాము అంటే మీకు ఏమైనా వస్తుందండి? తలకాయ నొప్పి కాకపోతే. మన సబ్స్క్రైబర్స్ నేను ఒక్కటే చెప్తానండి, దయచేసి మంచి వీడియోలు చూడండి, కంటెంట్ ఉండే వీడియోలు చూడండి. మన పిల్లలకి మనం మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మీరు మన పిల్లలకు కూడా మోటివేషన్ చేయండి. ఎందుకు ఈ వీడియో చేయడం జరిగిందంటే, నేను కొంచెం నాకు మా కులదైవం కదా వెంకటేశ్వర స్వామి, అతని మీద భక్తితో నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి మీరు ఎప్పుడు కూడా తిరుపతి వెళ్తే వీడియోస్ చెయ్యండి, కానీ దయచేసి ఈ టెంపుల్కి వెళ్ళండి, ఆ టెంపుల్కి వెళ్ళండి అని చెప్పండి. దయచేసి మీరు ఇలాంటి సెలబ్రిటీస్కైనా ఇంకెవరికైనా చెప్తున్నాను, అలాంటి మాటలు మాత్రం ఆడొద్దండి. ఎవరైనా లడ్డు ఇస్తే ఎంత కళ్ళు కద్దుకొని తింటామండి, అలాంటిది నువ్వు అడుక్కుంటావా అక్కడికి వెళ్ళి అని ఒక వీడియో వదిలితే ఊరుకుంటారమ్మా జనాలు? భగవంతుడు ఊరుకుంటాడా? అన్ని దేవుళ్ళ కంటే వెంకటేశ్వర స్వామికి ఇప్పటికీ అన్నీ వినిపిస్తాయి, అన్నీ వింటాడు, మన మాటలన్నీ వింటాడు ఆ తండ్రి. అందుకే నీకు శిక్ష పడింది, జీవితంలో వెళ్ళకుండా అయిపోయావు నువ్వు. ఆధార్ కార్డు కూడా బ్లాక్ చేశారు. అందుకే చెప్తున్నాను, దయచేసి మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్కి వచ్చే పిల్లలకి ఎలా ఉండాలి, ఒత్తిడి ఎలా తగ్గించాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలా ఉండాలి అనేది కొంచెం నేర్పించండి. దయచేసి అలాంటి వీడియోస్ చూడొద్దు. ఆ వీడియోస్లో మీకు ఏ కంటెంట్ ఉండదు, నేర్చుకోవడానికి కూడా ఏముండదు. ఓకేనా? ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను, ఏమీ అనుకోవద్దు. కొంచెం నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి మీరు ఎవరైనా సరే సెలబ్రిటీస్ ఎవరైనా వెళ్తే మాత్రం తప్పకుండా దైవాన్ని దైవాన్ని గట్టిగా నమ్ముకుంటా దైవం మనకి మంచి ఇస్తుంది, చెడు ఇస్తుంది. ఈవిడ చూడండి, 7 శనివారాల వ్రతం చేసావు, ప్రెగ్నెంట్ అయ్యావన్నావు, దేవుడి దర్శనానికి 10,000 రూపాయల టికెట్కి వెళ్ళావు, నువ్వన్నీ చేసి ఆ ఒక్క నోరు జారడం ఎందుకమ్మా చెప్పు? దేవుడి మీద, వెంకటేశ్వర స్వామి మీదే వేసేసావు. అంత పవిత్రమైన ప్రసాదాన్ని అలాగ నువ్వు అంటావా, అడుక్కుంటావా? సరే, అంతా డబ్బుమయమనమాట, మరేం చెప్పలేము. ఇంకా ఎక్కువ మాట్లాడను ఫ్రెండ్స్ నేను. దయచేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక్క విషయమే చెప్తానండి, మంచి వీడియోస్ మన పిల్లలకి అందించండి.
మంచిగా మన పిల్లల్ని మంచి దారిలో పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పనికి మాలిన వీడియోస్ ఏమీ చూడొద్దు. మంచి ప్రవచనాలు ఉండే వీడియోస్ చూసి మన పిల్లలకి మంచి బుద్ధులు నేర్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమీ అనుకోవద్దండి, ఇలాంటి వీడియో చేశానండి. సర్వేజన సుఖినో భవంతు.